నా కొండ కోట నీవే, నా తోడు నీడ నీవే, నీ చల్లని కరుణ ఉంటే మేలయ్యా. ఆ నా అండదండ నీవే, నా దాగు చోటు నీవే, నీ చల్లని చూపే ఉంటే చాలయ్యా. నా కొండ కోట నీవే, నా తోడు నీడ నీవే, నీ చల్లని కరుణ ఉంటే మేలయ్యా. ఆ నా అండదండ నీవే, నా దాగు చోటు నీవే, నీ చల్లని చూపే ఉంటే చాలయ్యా. నీవు నాలో ఉంటే మేలయ్యా, నీవు నాతో ఉంటే చాలయ్యా. నీవు నాలో ఉంటే మేలయ్యా, నీవు నాతో ఉంటే చాలయ్యా. నా కొండ కోట నీవే, నా తోడు నీడ నీవే, నీ చల్లని కరుణ ఉంటే మేలయ్యా. ఆ నా అండ దండ నీవే, నా దాగు చోటు నీవే, నీ చల్లని చూపే ఉంటే చాలయ్యా.
కీర్తనలు ఇరవై మూడు ఒకటి రెండు వచనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోట్ల ఆయనను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. దావీదు గొర్రెల కాపరి. ఆయన కాపరై ఉండి అంటున్నాడు, యెహోవా నా కాపరి అంటున్నాడు. సాధారణ గొర్రెల కాపరి. గొర్రెల కాపరి అనుకుంటాడు తన గొర్రెలకు మంచి ఆహారం పెట్టాలని, తన గొర్రెలు ఆరోగ్యంగా ఉండాలని, తన గొర్రెలు అభివృద్ధి చెందాలనుకుంటాడు కాపరి. అట్లనే పచ్చిక బయలు నడిపించాలి. పచ్చిక అంటే మీరు చూస్తున్నారు కదా, ఎంత పచ్చిగా ఉంది, పచ్చిక బయళ్ళే, ఇది తోట, పచ్చిక బయళ్ళు. అలాగే మంచి ఆహారం పెట్టాలని, పచ్చిక అంటే మంచి ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం పెట్టాలని గొర్రెల కాపరి అనుకుంటాడు. అలాగే శాంతికరమైన జలముల నన్ను నడిపిస్తున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద జలములు పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నాయి. శాంతినిచ్చేది పరిశుద్ధాత్మ దేవుడే. ఈ రోజున ఆ మంచి కాపరి ఎవరు కాదు, ప్రభు అయిన యేసు. ఆనాడు గొర్రెలు కాసుకునే గొర్రెలు కాపరి తన గొర్రెలకు ఏ రీతిగా మంచి ఆహారాన్ని, మంచి నీళ్లు పెట్టేవాడు. ఈరోజు మన కాపరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మంచి వాక్యమును, పరిశుద్ధాత్మ వరములను, అనేక ఆశీర్వాదాల్ని ఇచ్చే దేవుడుగా ఉన్నారు. కాబట్టి మీకు ఈ మంచి ఆహారం అనే వాక్యాన్ని భుజిస్తున్నారా? అలాగే శాంతినిచ్చే పరిశుద్ధాత్మను కోరుకొనుచున్నారా? అలా లేనట్లయితే నేడే దేవుని వాక్యాన్ని బాగా చదవండి, ధ్యానం చేయండి, పరిశుద్ధాత్మను అడగండి, పరిశుద్ధాత్మను పొందండి. అప్పుడు నీ జీవితంలో, నీ ఇంటిలో, లేక నీ గృహములో, నీ సేవలో, నీ సంఘములో శాంతి సమాధానాలు ఉంటాయి, సమృద్ధైన ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే ఆయన మన కాపరి, ఆయన మన తండ్రి, ఆయన మన ప్రభు. ఈ కాపరిని కావాలా? వేడుకోండి, అడగండి దేవుని.